మాకు ఇక్కడికి రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా. మేము చాలా ఆనందంగా ఉన్నాము. తాళ్ళపూసపల్లిలో దరిదాపు టీఆర్ఎస్ గవర్నమెంటు ఒక్క రేషన్ కార్డు కూడా పంచిన పాపాన పోలేదు. ఈ రేవంత్ రెడ్డి సర్కారు పద్దెనిమిది నెలల పరిపాలనలో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. తాళ్ళపూసపల్లి గ్రామ ప్రజల తరపున నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, అందరికీ ప్రత్యేక ఎంపీ గారికి, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తాళ్ళపూసపల్లి తరపున. అదే కాకుండా మాకు తాళ్ళపూసపల్లికి నలభై ఐదు ఇండ్లు ఇచ్చిండ్రు ఎమ్మెల్యే గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు. రెండు లక్షల రుణమాఫీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా చాలామందికి ఇవ్వడం జరిగింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే చాలా తాళ్ళపూసపల్లికి మాకు లబ్ధి చేకూర్చింది. ప్రతి ఒక్కరు కూడా మేము మండలం వేజ్గా కానీ స్టేట్ వేజ్గా కానీ ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ వచ్చినందుకు మేము చాలా ఆనందకరంగా ఉన్నది. ప్రభుత్వం అంటే అది ప్రజాప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని నిరూపించిన రేవంత్ రెడ్డి గారికి మా తాళ్ళపూసపల్లి తరపున, మహబూబాబాద్ కాన్స్టిట్యుయెన్సీ తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.